హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో ఒక లేటెస్ట్ అప్డేట్ గురించి చెప్పబోతున్నాను. మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడే మరి బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. అదే మన tet notification విడుదల, telangana Tet notification అయితే విడుదల అయింది. అయితే విద్యాశాఖ ఇప్పుడే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం మీద మన రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలాఖరులో అంటే ఏప్రిల్ చివరి వారంలో నోటిఫికేషన్ వస్తుంది అని అందరూ అనుకున్నారు. బట్ ప్రభుత్వం ఏం చేసిందంటే కాస్త ముందుగానే మరి నోటిఫికేషన్ విడుదల చేయడానికి మరి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనకు అందరికీ ఒక గుడ్ న్యూస్ అనమాట. సో ప్రతి ఒక్కరు టెట్కు అప్లై చేయండి. ప్రతి ఒక్కరు అంటే క్వాలిఫై అయిన వాళ్ళు కూడా, క్వాలిఫై కాని వాళ్ళైతే ఎట్లాగో అప్లై చేస్తారు, కానీ క్వాలిఫై అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవాలి. సో ఎందుకో చెప్తాను. సో ఇక్కడ మనకు ఈ Telangana government teacher eligibility test అనేది ప్రతి సంవత్సరం రెండు సార్లు నిర్వహించాలి. యాక్చువల్గా గతంలో అట్లా జరిగేది కాదు, ఎప్పుడో ఒకసారి రెండేళ్లకు, ఏడాదికు, ఏడాది అర్ధకు అట్లా చేసేవాళ్ళు. సో ఇప్పుడు ఏమైందంటే మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరానికి రెండు సార్లు టెట్ నిర్వహించడానికి మరి అనుమతి ఉంది కాబట్టి రెండు సార్లు నిర్వహించాలని ప్రయత్నం చేస్తుంది. సో అందులో భాగంగానే మరి గతంలో నోటిఫికేషన్ వచ్చింది. సో మన జనవరిలో ఎగ్జామ్స్ వచ్చినాయి, ఫిబ్రవరిలో రిజల్ట్స్ కూడా వచ్చేసినాయి. మళ్ళీ ఇప్పుడు ఏప్రిల్లో మరి TET notification twenty twenty five twenty twenty five latest notification అయితే రావడం జరిగింది. సో మనకి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన కొన్ని పాయింట్లు ఉన్నాయి ఇక్కడ. సో యథావిధిగా మనకు అప్లై చేసుకోవడానికి ఒక నెల టైం ఇస్తారు, పదిహేను ఇరవై రోజులు ఇట్లా. సో మొత్తం మీద జూన్ పదిహేను నుంచి జూన్ ముప్పై వరకు ఎగ్జామ్స్ నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. సో ఓవరాల్గా జూన్ పదిహేను నుంచి జూన్ ముప్పై మధ్య ఎగ్జామ్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు పదిహేను తారీఖు మరి అప్డేట్స్ ఏంటంటే ముఖ్యంగా ఈ పదిహేను తారీఖు ఏదైతే ఉందో ఈ పదిహేను తారీఖు తర్వాత అధికారికంగా వెబ్సైట్లో ఉంచుతాం, పూర్తి నోటిఫికేషన్ అనేది వెబ్సైట్లో ఉంచుతామని చెప్పేసి మరి ప్రభుత్వం అంటే విద్యాశాఖ ఇంతకుముందే ప్రకటించడం జరిగింది. సో ఏది ఏమైనా మరి ఈ పదిహేను తారీఖు నుంచి నోటిఫికేషన్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుంది. సో వచ్చిన తర్వాత మనకు అప్లికేషన్కి ఒక నెల టైం ఇస్తారు. సో మే వరకు అప్లికేషన్స్ టైం ఇస్తారు. ఆ తర్వాత మే తర్వాత యాక్చువల్గా మే చివరి వారంలో ఎగ్జామ్స్ నిర్వహిస్తారు అనుకున్నారు. కానీ ఇక్కడ ఏం చేస్తారంటే జూన్ పదిహేను నుంచి జూన్ ముప్పై మధ్య ఎగ్జామ్స్ నిర్వహించాలని అనుకుంటున్నారు. సో ఆటోమేటిక్గా జూన్ పదిహేను నుంచి జూన్ ముప్పై మధ్య ఎగ్జామ్స్ నిర్వహిస్తే రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారు? రిజల్ట్స్ ఆటోమేటిక్గా మనకు జూలైలోనే ఇస్తారన్నమాట. అయితే జూలైలో రిజల్ట్స్ ఇస్తే మరి డిఎస్సి ఎప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు అంటే డిఎస్సి అప్డేట్స్ జూలై తర్వాత వస్తుంది కాబట్టి సో నాకు తెలిసి జూలై లాస్ట్లో కానీ లేదంటే ఆగస్ట్లో కానీ వచ్చే అవకాశం ఉంది. మీరు గమనించండి, గతంలో గురుకుల నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అది ఎప్పుడు వచ్చింది? ఆగస్టులో నోటిఫికేషన్ వచ్చింది, మీరు గమనించండి. సో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మనం అబ్జర్వ్ చేస్తే జూన్లో మనకు జూన్ చివరి పదిహేను రోజుల్లో ఎగ్జామ్స్ నిర్వహించి జూలై ఫస్ట్ వీక్లో కానీ సెకండ్ వీక్లో కానీ అట్లా ఎగ్జామ్ జూన్ అదే జూలై మధ్య వరకు మనకు రిజల్ట్స్ ఇస్తారు. సో ఇక డిఎస్సికి ఏర్పాట్లు ఎప్పుడు చేశారు? జూలై తర్వాతనే అప్డేట్స్ అంటే మనకు వస్తాయన్నమాట. సో ఏది ఏమైనా మనకు టెట్ వచ్చింది, మరి డిఎస్సి కూడా రాబోతుంది, ఇదొక సంకేతం అన్నమాట. సో ఏది ఏ ఏది ఏమైనా మరి రెండు సార్లు టెట్ నిర్వహిస్తామని ప్రభుత్వం చెప్పింది, అందులో భాగంగానే చేసింది. సో గతంలో కూడా నవంబర్లో నోటిఫికేషన్ రిలీజ్ చేసింది, జనవరిలో ఎగ్జామ్స్ నిర్వహించారు. సో ఈ విధంగా ఫిబ్రవరిలో రిజల్ట్స్ వచ్చినాయి. అయితే ఇక్కడ ఒక పాయింట్ చెప్పిన నేను ఏంటంటే, సరే ఇక్కడ మనకు టెట్ నోటిఫికేషన్కి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవాలంటే నేను చెప్పేది ఒకటే, ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవాలి. వంద మార్కులు ఎవరైతే ఈ వంద మార్కులు అట్లీస్ట్ వంద మార్కుల కంటే తక్కువ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. ఇక తొంభై మార్కులు తొంభై ఐదు మార్కులు ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు అప్లై చేసుకోండి. ఇప్పుడు డిఎస్సికి ఇంకా టైం ఉంది కాబట్టి టెట్కి అప్లై చేసుకోండి అని చెప్తున్నా. మీరు ప్రిపేర్ అయినా కాకుండా జస్ట్ అప్లై చేసుకోండి. ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే మనం ఊహించని కొన్ని జరుగుతాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి పేపరు చాలా ఈజీ వచ్చింది అనుకో, మనము అనుకో ఏం ప్రిపేర్ కాకపోయినా అనుకోకుండా ఒక పది ఇరవై మార్కులు జంప్ అయిపోతాయి. అంటే ఎక్స్ట్రా అంటే మనకు స్కోరింగ్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ మనకు క్వాలిఫై అంటే తక్కువ మార్కులు వచ్చినా మనకు పాత మార్కులు యథావిధిగా ఉంటాయి కాబట్టి అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు అంటే క్వాలిఫై అవ్వని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు డెఫినెట్గా అప్లై చేసుకుంటారు, చదువుకుంటారు. ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఈ టెట్ కొరకు మనకు మన దగ్గర పేపర్ వన్ కానీ పేపర్ టూ కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరు తెలుగు మెటీరియల్ సాహిత్య ప్రశ్నావళి అని చెప్పేసి దాంతోపాటు సోషల్ ప్రాక్టీస్ బిట్స్ బుక్ అనేది మరి మన దగ్గర అయితే అందుబాటులో ఉంది. సో ఈ సోషల్ ప్రాక్టీస్ బిట్స్ అనేది ఎందుకంటే అరవై మార్కులు ఉంటాయి తెలుగు వాళ్ళకి కానీ సోషల్ వాళ్ళకి కానీ, సోషల్ డిఎస్సికి టెట్కి రెండింటికి ఉపయోగపడే విధంగా మనకు school books, interlink topics, geography, history, economy, civics ఇవన్నిటిని మరి దాంతోపాటు మెథడాలజీ మెథడాలజీ టాపిక్స్ని కూడా అందులో యాడ్ చేయడం జరిగింది. మరి రీసెంట్గా జరిగిన డిఎస్సి ఏవైతే ఉన్నాయో ఆ డిఎస్సి క్వశ్చన్ పేపర్స్ కూడా ఆ మోడల్ ఆ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ బుక్ అన్నమాట ఇది. సో మీరు ఆర్డర్ పెడితే మీకు ఒక మూడు నాలుగు రోజుల్లో పుస్తకాన్ని మీ ఇంటికే పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జీలు మా వాళ్ళే పెట్టి పంపిస్తారు. సో కావాల్సిన వారు డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో లింక్ ఉంది. దాంతోపాటు ఇంకా మనకు ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకోవాలంటే కూడా ఇప్పుడు ఛాన్స్ ఉంది. సో మన ఛానల్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. చాలా అంటే చాలా మినిమం ఫీజుతోని మనకు టెట్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ టెట్ ఎగ్జామ్లో మీకు ఏమేమి వస్తాయంటే ఒకటి తెలుగు వస్తుంది, తర్వాత సైకాలజీ, తర్వాత ఇంగ్లీష్, ఇవి కామన్ ఉంటాయి అన్నమాట. తెలుగు, సైకాలజీ, ఇంగ్లీష్ కామన్గానే ఉంటాయి. ఇక మనకు సోషల్ ఏదైతే ఉందో ఈ సోషల్ కూడా పేపర్ టూ రాసేవాళ్ళు ఈ సోషల్ అయితే మనకు ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సంప్రదించండి. సో డెఫినెట్గా మనకు వాట్సాప్ ద్వారా సంప్రదించండి. వాట్సాప్ గ్రూప్లో ఇన్ఫర్మేషన్ పొందాలన్నా, ఆన్లైన్ ఎగ్జామ్స్ కావాలన్నా, బుక్స్ కావాలన్నా, మన దగ్గర లేని వేరే బుక్స్ కావాలంటే కూడా తెప్పించి మరి మరి పంపించే ప్రయత్నం చేద్దాం. సో ఎవరైతే లేటెస్ట్ అండ్ అప్డేట్ సమాచారం కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ మన ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేయండి. ఇక్కడ నుంచి రెగ్యులర్గా మరి వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. టెట్ డీటెయిల్స్ కానీ, డిఎస్సి డీటెయిల్స్ కానీ, సో టెట్కి సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. అవి నెక్స్ట్ వీడియోలో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఇది ఇంతే ఫ్రెండ్స్, నోటిఫికేషన్ వచ్చింది, ఇక స్పీడప్ చేయండి మీ ప్రిపరేషన్ని. సో ఇది మన ఇన్ఫర్మేషన్. సో నీ నెక్స్ట్ ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నెక్స్ట్ అప్డేట్ చేస్తాను. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. So thanks for watching, bye.